హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరులో ప్రతి శుక్రవారం ఆవుల సంత అయితే జరుగుతుంది. ఈ సంతలో కర్ణాటక, తమిళనాడు, అలాగే ఆంధ్ర, తెలంగాణ నుంచి రైతులు, వ్యాపారస్తులు వచ్చేసి ఇక్కడ ఆవులను కొనడము, అమ్మడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రైతులు, వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారము ఆవులైతే మనకు ఈ విధంగా అయితే వచ్చాయి అన్నమాట. చాలా భారీగా వచ్చాయి. రాత్రి అంతా నైట్ అయితే వర్షం అయితే కురిసింది అనమాట. వర్షం వల్ల ఆవులు రావేమో అనుకున్నాను, అయితే చాలా అయితే వచ్చాయి, చాలా చాలా వచ్చాయి ఈ రోజు వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. ఓకే, మనకు హెచ్ఎఫ్ ప్యాసెస్ అయితే ఉందన్నమాట. మరి రైతు ఏం రేటు చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చి, బ్రదర్ ఏం చెప్తే రేటు?
నలభై ఐదు చెప్తాను.
నలభై ఐదా? పాలు ఆరారు లీటర్లు.
పాలు ఆరు ఉంది.
ఇది వచ్చేసి నలభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఆరారు లీటర్లు పాల కెపాసిటీ. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఈత.
మూడో ఈత. మనకు పొదుపు పరంగా చూసుకున్నా మనకు తక్కువ రేట్లు ఉంటాయి, అలాగే పాలు కూడా అదే విధంగా అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడైతే ఉన్నాయి. మరి రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఏం చెప్పారు నా రేటు?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది. పాలు ఐదు ఐదు.
ఐదు ఐదు.
దూడ దాందేనా?
దాన్ని పాడుతాడు.
అదే అనమాట. ముప్పై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పూట మీద ఐదు ఐదు లీటర్లు మనకు ఆవు దూడ కలిపి ఆ రేట్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. నమస్తే బ్రదర్. చూసుకున్నట్టయితే ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమటికి చెప్తాడో అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్తే?
ఇదే ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేలు. పాలా ఇప్పుడు?
పాలు
ఇది వచ్చేసి ముప్పై వేలుగా అయితే చెప్తున్నాడు. పాడ పాలావు ఎంత ఉంది పాలు?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు లీటర్లు. అదే అనమాట, నాలుగు నాలుగు లీటర్లు ముప్పై వేలుగా అయితే చెప్తున్నాడు. బేరం అయితే ఫిక్స్డ్ కాదు, రేటు తగ్గిస్తారు. అన్న కూడా వ్యాపారస్తుడే. ఏ నంబర్ చెప్పుంది లేదు లేదా? అదే అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో. ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టను క్రాస్ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటును అడిగి చూద్దాము. ఏం చెప్పారు రేట్? ఏం చెప్పారు? యాభై ఏడు. పాలు ఐదు ఐదు లీటర్లు. పాయదూడ పాయదూడ అదే కోడిదూడ కోడిదూడ అనమాట. యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. మనకు రెడ్ అండ్ జెర్సీ పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లకు అయితే పాలు అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో తక్కువగా ఉన్నాయి రేట్లు వచ్చేసి ఈ వారం సంతలో. ఇదన్నమాట. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ నుంచి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. బేరం అయితే చేస్తున్నారు వాళ్ళు వచ్చేసి ఈ ఆవునైతే బేరం అయితే చేస్తున్నారు. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. నలభై వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. నలభై వేలకు అయితే చెప్తున్నాడు. పూట మీద ఐదు ఐదు లీటర్లు అయితే పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఫార్టీ థౌజండ్ పూట మీద ఐదు ఐదు లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి రేటు ఏ విధంగా ఉందో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. చూస్తారు కదా, ఏం చెప్తారన్నా? ఏం చెప్ చెప్పు ఆనిచ్చే.
నలభై ఏడు చెప్తా.
నలభై ఏడు నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు పాలు పన్నెండు లీటర్లు పూట మీద, రో రోజు మీద పదకొండు లీటర్లు.
పదకొండు లీటర్ గ్యారెంటీ.
అదనమాట, రోజు మీద పదకొండు లీటర్లు. మనకు ఈ ఆవు ఏం చెప్పిందా? ఇది ఇది ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది చెప్తాను.
ఇది పాలు ఎంత?
అది పది లీటర్ ఉంది రెండు పూటలు.
పది లీటర్లు. రెండు పూట్లకు పది లీటర్లు. పూట మీద ఐదు ఐదు లీటర్లు. నంబర్ చెప్పినా మీది నంబర్ చెప్పు మీది.
నాదియా nine four eight seven six one two seven six one.
Nine four eight seven six one two seven six one. అదే బ్రదర్ కార్డ్ అయితే ఆవులు అయితే ఉంటాయి. మూడు వందలు. ఏ ఊరన్నా?
పడుతున్నాను తమిళనాడు.
పర్దరామి, అది తమిళనాడు. ఎవరైనా కావాలంటే చూడండి, ఆ ప్రాంతాల్లో ఉంటాయి కదా మీకు దగ్గర ఆవులు. అది మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ హోలిస్టను జెర్సీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి.
ఇంకొక నెంబర్ కావాలంటే కూడా చెప్తా.
చాలు ఒక నెంబర్ చాలు.
సరే ఓకే చాలు.
అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. చిత్తూరు దగ్గరలో ఉండే వాళ్ళకైతే మంచి తక్కువ రేట్లలో అయితే బ్రదర్ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పర్దరామి, తమిళనాడు. ఓకే, ఇక్కడ మనకు భారీ సైజు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏ మటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారనా? మనకు పొదుపు పరంగా చూసు యాభై ఆరు వేలు అయితే చెప్తున్నాడు.
యాభై ఆరు.
మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే భారీగా ఉంది. పాలు ఎంత ఉంది? ఏడు లీటర్. ఇప్పుడు పాలేనా? ఇప్పుడు ఏడు లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఆవు చూసుకున్నట్టయితే భారీ సైజు ఆవు మనకు చూస్తారు కదా, హెవీ సైజు ఆవు అనమాట. ఓకే, రేటు కూడా తక్కువ అయితే ఉంది. ఓకే, ఇంకొన్ని అయితే ఆవులు అయితే అడిగి చూద్దాము.
ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అనమాట. మనకు ఆవు చూసుకున్నట్టయితే ఆవు అయితే బాగానే ఉంది. పొదుపు పరంగా చూసుకున్నా ఆవు బాగుంది. ఏం చెప్తున్నా రేటు? రేటు ఏం చెప్పిరే? అరవై ఐదు. పాలు ఆరు లీటర్లు. అది పూట మీద ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అని బ్రదర్ చెప్తుంటారు. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఇది ఒకటేనా ఉంటాయా? ఇది ఒకటేనా ఆవులు మీ దగ్గర? ఆవులు ఉంటాయా? ఇంకా ఇది ఒకటేనా? ఉంటే నంబర్ చెప్పు, నంబర్ నంబర్ చెప్పు. మీకు ఎన్నో అవుతాయి ఇప్పుడు?
యాదినా ఇది రెండో ఈతనా ఇది.
ఇది రెండో అవుతా. నంబర్ చెప్పు.
Nine eight nine eight double six seven three double nine five four.
Nine eight double six seven three double nine five four. అదే బ్రదర్ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావండి. ఏ ఊరనా?
Chinnur
Chinnur. అది చిన్నూరు, ఏడు ఉండే చిన్నూరు కదా.
Palamaner పక్కన.
అదే అదే, ఓకే ఓకే, వచ్చిందిలే. సర్లేనా. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు భారీ సైజు ఆవు అయితే ఉంది. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తారో అడిగి చూద్దాము. ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పారన్నా? జత మీద ఒకటి ముప్పై. పాలు ఎంత ఎంత ఉన్నాయి? తొమ్మిది పది పో రోజుకు, పూటకు పూటకా పూట మీద అయితే తొమ్మిది పది అయితే ఉన్నాయని చెప్తున్నాడు. రెండు ఆవులు కలిపి జత మీద అయితే ఆ విధంగా రేట్ అయితే చెప్తున్నాడు. మనకు ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. చూశారు కదా, ఇది కూడా పొదువు అయితే తొమ్మిది లీటర్లు పది లీటర్లు అయితే పాల కెపాసిటీ అయితే ఉన్నాయి. రెండు పాయదూళ్ళ, దీని పాయదూడ, దీని ఇది కోడదూడ, అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి. ఆవులు వచ్చేసి ఉంటాయా మీ దగ్గర ఆవులు? నంబర్ చెప్పు. తొమ్మిది ఐదు సున్నా రెండు ఐదు ఒకటి ఎనిమిది మూడు ఒకటి ఆరు. ఏ ఊరు? ఏ ఊరు? గడ్డూరు. గడ్డూరు అదనమాట, గడ్డూరు అంట బ్రదర్ వచ్చేసి.
దూడవాలా రమేష్ నేవే
మనకు ఆవులు చూసుకున్నట్టయితే భారీ సైజులో ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి, హెవీ సైజు ఆవులు బాగా హెవీగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి చూస్తారు కదా, ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఏం చెప్పారన్నా రేటు? ఏం చెప్పారు?
యాభై చెప్తాడు.
యాభై యాభై ఐదు.
యాభై ఐదు
పాలు పంట ఎన్నో సూలు?
పంట మూడో
మూడో సూలు అనమాట. యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. మూడో సూలు పంట. ఇంకా ఒక పది పదహైదు రోజుల్లో ఇంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు ఆవు చూసుకున్నట్టయితే బాగానే. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పారు?
తొన్నూరు తొన్నూరు ఆయన.
మున్నూరు
తొమ్మిది తొమ్మిది వేలు చెప్పారు. తొమ్మిది
తొంభై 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 వేలు అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్. మనకు ఆవు వచ్చేసి పాలు
అన్న.
ఇప్పుడు ఫస్ట్ ఈత ఫస్ట్ ఈత అది ఫస్ట్ లాక్టేషన్ అనమాట. మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉందన్నమాట. ఓకే, మనము బ్యాక్ సైడ్ వచ్చేసి మనం చూస్తాము. ఫస్ట్ లాక్టేషన్ ఆవు పొదుపరంగా చూసుకున్నాం, మనకు హెవీగా ఉంది. చూశారు కదా, ఆవు అయితే కొద్ది ఫస్ట్ లాక్టేషన్ నైంటీ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఇప్పుడు కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రైతు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను వచ్చి. బ్రదర్ ఏం చెప్పే రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. పాలు
పన్నెండు పదమూడు.
పన్నెండు పదమూడు. ఇది వచ్చేసి మనకు తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి పన్నెండు పదమూడు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తాయని చెప్పి. ఇప్పుడు సూలా ఇప్పుడు సూలా సూలా అనమాట. అదే ఓకే, రేట్లు అయితే చూసుకున్నట్టయితే ఇరవై రోజులు, అది ఇరవై రోజులు అయితే టైం అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.